నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. తాజాగా ఓ రాజకీయ పార్టీ, ప్రముఖ రాజకీయ పార్టీకి చెందిన సీనికి సీనియర్ రాజకీయవేత్తకు సంబంధించి ఓ అంశం వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అఫ్కోర్స్ ఇవాళ ఏమైపోయిందంటే, గతంలో కేవలం మీడియా అంటే ప్రింట్ మీడియా వరకే ఉండేది. ఒక అంశం ప్రాచుర్యంలో రావడానికి కొద్దిగా సమయం పట్టేది. ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాతో ఆ సమయ పరిధి అనేది తగ్గిపోయింది. ఇక సోషల్ మీడియా వచ్చిన తర్వాత సమయం అనేదే లేకుండా పోయింది. అది నిజమా అబద్ధమా, వాస్తవమా అవాస్తవమా అనేది తేలేలోగానే ప్రపంచంలోకి అది ఆరోపణ కావచ్చు, ఒక సమస్య కావచ్చు, దూసుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక ప్రింట్ మీడియా నుంచి సోషల్ మీడియా వరకు కూడా వీటిని వెలుగులోకి తేవడంలో, వీటిని ప్రజాబాహుల్యంలోకి తీసుకురావడంలో మేమే ముందున్నామన్న కోణంలో తాము ముందుకు ఎవరైతే ముందుగా వాటిని ప్రజాబాహుల్యంలోకి తీసుకొస్తే వారికి పేరు వస్తుందన్న కోణంలో పోటీ పడుతున్నారు. ఈ కోణంలోనే ఒక్కొక్కసారి మీడియా విలువలు అంటే ఇక్కడ మీడియా విలువలని కాదు, ఒక వ్యక్తి మీద కానీ ఒక సంస్థ మీద కానీ ఆరోపణ వచ్చినప్పుడు, గతంలో మేము ఈనాడు దినపత్రికలో పనిచేసేటప్పుడు ఒక వ్యక్తి మీద కానీ ఒక సంస్థ మీద కానీ ఒక ఆరోపణ వచ్చినప్పుడు కేవలం దాన్ని పబ్లిష్ చేయటమే కాక, అది పబ్లిష్ చేయటానికి ముందే ఆ ఆరోపణకు సంబంధించిన వ్యక్తి వద్ద అతనిచ్చే వివరణ కూడా తీసుకుని దాన్ని కూడా కొంత మోతాదులో యాడ్ చేసి, అంటే దాన్ని కూడా జత చేసి పబ్లిష్ చేసేవాళ్ళము. అది ఇందాక చెప్పుకున్నట్టు ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఏ వ్యవస్థలో కూడా తూచా తప్పకుండా నిబంధనలు పాటించడం అనేది అంతంత మాత్రమే, నేతి బీరకాయ చందంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక తాజాగా సీనియర్ రాజకీయవేత్తకు సంబంధించి వైరల్ అవుతున్న అంశానికి సంబంధి అంశం పరిశీలనలకు మనము వస్తే, ఆయన ఆ ఆరోపణకు సంబంధించి అది వాస్తవమా అవాస్తవమా అని చెప్పేదానికంటే ముందు దాన్ని మరో రాజకీయ పార్టీకి వారి ఆరోపణగా అంటగడుతూ, అలాగే తమ స్వపక్షంలో తమ సొంత పార్టీలో వారు కూడా ఇందుకు దోహదపడుతున్నారంటూ ఆరోపిస్తున్నారు. అంతవరకు ఓకే, కానీ వీటిని వెలుగులోకి తెచ్చిన మీడియా మీద ఒక ఆరోపణ చేసి ఉంటే అది ఒక రకంగా ఉండేది. ఎందుకు నా వర్షన్ తీసుకోలేదనో, లేకుంటే అది పబ్లిష్ అయిన తర్వాత కూడా ఆయన వర్షన్ ఇవ్వవచ్చు, అంత మాత్రం చేత నష్టం పూర్తి స్థాయిలో జరగదు. కానీ ఆయన అక్కడితో ఆగకుండా మీడియా, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియాలో దిగ్గజాలు అనబడే సీనియర్ జర్నలిస్టులను, అలాగే తాను ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో జర్నలిస్టులను ఇష్టం వచ్చిన భాషలో, చాలా తక్కువ స్థాయి భాషలో మాట్లాడుతూ దుర్భాషలాడడం చాలా శోచనీయము. ఏ రంగంలో అయినా కూడా తప్పొప్పులు అనేది సహజము. అయితే ఏ రంగంలో అయినా వాస్తవ విరుద్ధంగా వెళ్ళినప్పుడు అది ఏదో ఒకరోజు బట్టబయలవ్వడం అనేది సహజం. మరి ఈ కోణంలో రాజకీయ నాయకులైనా ఎవరైనా సరే తమ మీద ఆరోపణలు వచ్చినప్పుడు వాటికి సంబంధించి వివరాలను బహిర్గతం చేయడం, లేక తాము నిర్దోషులమని నిరూపించుకోవడానికి తప్పక అవకాశం ఉంటుంది తప్ప ఆ అంశాన్ని పక్కన పెట్టి ముఖ్యంగా ఈ కోణంలో జర్నలిస్టులను ఇష్టం వచ్చినట్లుగా దుర్భాషలాడడం అనేది చాలా శోచనీయమని చెప్పుకోవచ్చు.